బన్నీ చింపి పారేసిండు, తగ్గేదేలే అన్నట్టు చేసిండు. హైలైట్ ఉంది.
పుష్ప వన్ కంటే టూ కంపేర్ చేసుకుంటే ఎలా?
pushpa two better, చాలా బెటర్.
అంటే పుష్ప వన్ కంటే టూ ఎక్కువ కలెక్షన్ చేస్తారని మీరు అనుకుంటున్నారు?
అవును, ఎక్కువ ఆబ్వియస్లీ ఎక్కువ చేస్తుంది.
ఓకే, ఊ అంటావా మామ లేకపోతే కిసిరిక?
కిసిక్
అదే బాగుందంట. మరి వ్యూస్ చూసుకుంటే, వ్యూస్ పరంగా చూసుకుంటే ఊ అంటావా మామ దానికి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి కదా.
అదే బాగుంది. ఇంటుంటే ఇంటుంటే ఇదే వైబ్ ఎక్కువ అవుతుంది.
ఓకే, ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది కదా మెగా ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి, దాని పరంగా ఏమన్నా?
అసలు మె- మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ కాలి గోటికి కూడా సరిపోడు, ఇదే మాట.
రాసి పెట్టుకోండి, ఈ విషయంలో తగ్గేదే లే.
ఒక డైలాగ్ చెప్తావా? డైలాగ్
డైలాగ్ ఓకేనా? మూవీ హైలైట్ పోయా. ఈ సుకుమారు సుకుమార్ మాకు ఎంత ఇయ్యాలో అంత ఇచ్చి పడేసిండు. ఇంతకంటే part three, part two, part three ఉంది.
part part one or part two? Hint ఇచ్చారా? హింట్ ఇచ్చారా? పార్ట్ త్రీ హింట్ ఇచ్చారా?
ఆ ఇచ్చాడు, ఇటు ఇచ్చాడు.
షర్ట్ బాగుంది. ఒక డైలాగ్ చెప్పు, డైలాగ్ అని చెప్పకు, డైలాగ్ చెప్పు.
ఎట్లుంది బ్రో
సినిమా సూపర్. రెండు వేల కోట్లు దాటిపోతుంది. పుష్ప టూ సండే థియేటర్లో వెయ్యి కోట్లు ఈ థియేటర్లోనే కలిసి స్టార్ట్ అవుతుంది. D S P music super, Sukumar direction. రెండు వేల కోట్లు కదా, ఐదు వేల కోట్లతో రాబోతుంది.
అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
అల్లు డ్రాగన్ తగ్గేలే. ఫైవ్ టు ఫైవ్ పైసా బస్సులు ఐదు వేల కోట్లు.
క్లైమాక్స్ ఫైట్ ఎలా ఉంది?
క్లైమాక్స్ ఫైట్ ఏ పెంచుతాడన్నా, ఏ పెంచుతాడు జాతర.
ఫ్యామిలీ ఎమోషన్స్ ఫ్యామిలీ ఎమోషన్స్ అన్ని కవర్ చేశారు స్టార్టింగ్ నుంచి. అసలు ఎర్రచందనం ఫస్ట్ యాక్చువల్గా ఈ సినిమా ఓన్లీ ఎర్రచందనం గురించి అని చెప్పి చాలా మంది అనుకున్నారు, కానీ దాని గురించి కాదు. ఇది ఎక్కడెక్కడ టర్న్ చేస్తూ మొత్తం ఓవరాల్ ఒక గవర్నమెంట్ ఎలా ఉంటుంది, దీని దీని మీద ఎలా రియాక్ట్ అవుతుంది, అసలు ఏంటి దీని అసలు ఏందనేది క్లియర్గా చూపిస్తారు. ఇది ఒకటే స్మగ్లింగ్ గురించి అనే కాకుండా మొత్తం ఓవరాల్గా తీసుకొచ్చి చూపించారు. అంటే రెడ్ శాండల్వుడ్ గురించి అనే కాకుండా మొత్తం ఓవరాల్గా. కానీ క్రూ మాత్రం క్రూ వర్క్ మాత్రం ఎక్సలెంట్, అసలు ఎక్సలెంట్ రివ్యూ నిజంగా. దీనికి full out of full reviews వస్తాయి. అసలు హేటర్స్ మొత్తానికి చెప్పొచ్చు ఈ మూవీ కంప్లీట్గా త్రీ అవర్స్ ఎంతసేపు అయితే ఉందో ఆ ఫుల్గా అసలు మీరు అసలు బోర్ కొట్టకుండా చూడొచ్చు ఆ మూవీని. అసలు ఛాన్సే లేదు బోర్ కొట్టడానికి. బో ఒక ఫైవ్ సూపర్ సూపర్. అసలు ఇంతవరకు వచ్చిన మూవీస్లో ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇప్పటివరకు అయితే మూవీ ఒక level top level iconic star double triple అసలు మొత్తం వేరే లెవెల్ ఉన్నారు ఆయన. అవును.
మాస్ యాక్టింగ్, దాంతో పాటు అంత మాస్ క్రౌడ్ లో అందరితో చప్పట్లు కొట్టించిండు. ఒర్రుడు కాదు, చప్పట్లు కొట్టించిండు రాతని. లాగ్ లేదన్న. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ కొంచెం స్టోరీ ఆబ్వియస్లీ ఉంటుంది కాబట్టి స్లోగా స్టార్ట్ అయింది, కానీ ఫస్ట్ హాఫ్ యావరేజ్ అని చెప్పొచ్చు. సెకండ్ హాఫ్ వేరే లెవెల్ తీసుకెళ్ళిండు. కూర్చోడానికి కూడా లేదన్న అసలు, లేచి నిల్చున్నాడే సీట్లకి వెళ్ళి. మాస్ ర్యాంపేజ్ అది, వేరే లెవెల్ వైల్డ్ ఫైర్ అది. తగ్గేదిలే, అస్సలు తగ్గేదిలే.
బాగుందన్న, చాలా బాగుంది. ఫైటింగ్స్ హైలైట్. ఇంకా మెయిన్ జాతర ఫైట్, క్లైమాక్స్ లో ఒక ఫైట్ ఉంటుంది కదా, ఆ ఫైట్ బాగుంది. క్లైమాక్స్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని బాగున్నాయి అన్న. అది చాలా సూపర్ ఉంది అన్న, ఎక్సలెంట్ చేసిన క్యారెక్టర్.
క్లైమాక్స్ లో ఏడిపించారంటున్నారు, నిజంగానే అంత ఎమోషనల్ ఉందా?
ఎమోషనల్ ఉంది అన్న.
లోపల తీసుకోవాలి మీరు చూసి.